హాయ్, నమస్తే. ఇప్పుడు ఏ రాశి వారికి ఏ రంగు కలిసి వస్తుందో చూద్దాం. మేషరాశి పసుపు ఎరుపు, వృషభ రాశి నీలం గోధుమ రంగు, మిథున రాశి తెలుపు నలుపు, కర్కాటక రాశి పసుపు తెలుపు, సింహరాశి ఎరుపు గులాబీ రంగు పసుపు, కన్యారాశి తెలుపు ఆకుపచ్చ, తులారాశి తెలుపు ఆకుపచ్చ, వృశ్చిక రాశి ఎరుపు తెలుపు పసుపు, ధనుసు రాశి పసుపు గులాబీ రంగు, మకర రాశి నీలం ఆకుపచ్చ, కుంభరాశి గోధుమ రంగు నీలం, మీనరాశి పసుపు ఎరుపు తెలుపు. ఇవి కలిసి వచ్చే రంగులు. కానీ మీది ఏ రాశో తెలుసుకోవాలంటే తెలుసుకోవాలి ముందు ఏ రాశి ఏ లగ్నం అది తెలుసుకోవాలి. జై గురు.